హలో అన్న, మీ పేరు?
ఆయన సంపతన.
అన్న, ఇప్పుడు తెలంగాణలో రేవంత్ రెడ్డి గారి పరిపాలన ఎలా అనిపిస్తుంది అన్న?
ఇప్పుడు వీళ్ళు వచ్చి 1.5 month 2 months అవుతుంది కదా, అయితే అంత తొందరగా మనం ఏమైతే చెప్పలేము. కానీ నాకైతే బెటర్గా అనిపిస్తుంది. ఎట్లా బెటర్గా అంటే ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ ఈ 10 సంవత్సరాల్లో వాళ్ళు 22,000 కోట్లు పెట్టుబడులు తీసుకొచ్చారు. ఒక్క మంత్లో revanth reddy 48,000 కోట్లు తీసుకొచ్చాడు పెట్టుబడులు. అయితే దాన్ని బట్టి చూస్తుంటే మనకి డెఫినెట్గా డెవలప్మెంట్ చేస్తాడన్నట్టు మనకు అనిపిస్తుంది. ఎందుకంటే రేవంత్ రెడ్డికి ఒక ఇదైతే ఉంది, గోల్ ఉంది, ఎట్లా మంచి డెవలప్మెంట్ చేయాలి, అందరిలో అన్ని స్టేట్ల కన్నా బెటర్గా చేయాలి అన్న ఒక ఇంటెన్షన్ అయితే ఉన్నాడు. ఎందుకంటే ఆయనకి ఇంతవరకు అధికారం నుండే పార్టీతో ఏ రోజు కూడా ఆయనకి అవకాశం రాలేదు. ఫస్ట్ టైం వచ్చింది కాబట్టి, అందులో ఒక సీఎం క్యాండిడేట్ కాబట్టి డెఫినెట్గా 100% అభివృద్ధి చేయడానికి అయితే ఛాన్స్ ఉంది. ఈ పథకాలు అనేవి పక్కన పెట్టండి అన్న, ఎవడొచ్చినా పథకాలు చేయలేడు, అవన్నీ కాని పని. ఇప్పుడు అంతెందుకు, ఈ మన ఆర్టీసీ బస్సు ఫ్రీ అన్నాడు, వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటున్నారు. ఇప్పుడు ఆర్టీసీ వాళ్ళు వీళ్ళు ఆటో వాళ్ళు వచ్చేసి మాకు అంత ఇన్కమ్ జనరేట్ అవ్వట్లేదు, ఎలాగైనా బంద్ చేయాలంటారు. గవర్నమెంట్ దృష్టిలో, జనాల దృష్టిలో గవర్నమెంట్ అయితే ఒక పథకం అమలైపోయింది. అది ప్లాన్ సక్సెస్ అవని ఫెయిల్ అవని అది గవర్నమెంట్ దృష్టిలో ఒకటి అయిపోయింది.
కానీ ఈ 6 గ్యారెంటీలు ఏదైతే అమలు చేసినారో 6 గ్యారెంటీలు అమలు చేస్తే ప్రజల మీద ఎక్కువ భారం పడతారు, రేట్లు అనేవి పెరిగిపోతాయి అంటున్నారు.
ఇప్పుడు కూడా revanth reddy రీసెంట్గా మీరు చూసే ఉంటారు, కేంద్రంలో అధికారంలో కాంగ్రెస్ పార్టీ వస్తే అమలు చేయగలము, లేదంటే కష్టం అని చెప్పాడు. కాబట్టి అది ఆ కేంద్రంలో రావచ్చు రాకపోవచ్చు మేము నాకు తెలియదు, మనం ఖచ్చితంగా చెప్పలేము. ఎందుకంటే మోడీ కూడా ఉన్నాడు, ఆయన చిన్న లీడర్ ఏం కాదు. మన ప్రాంతీయ పార్టీలు మనం కాబట్టి, అంటే ఇక్కడ ఆంధ్ర తెలంగాణలో ఇటువరకు అయితే ప్రాంతీయ పార్టీలు రావచ్చు, కానీ సెంట్రల్ అయితే మోడీకి ఎందుకంటే ఆయనకి మంచి ఫాలోయింగ్ ఉంది, యూత్లో బాగుంది. మన రామ మందిరం ఇవన్నీ ఇచ్చేసి కూడా అయోధ్యలో కూడా బాగా సక్సెస్ అయినాడు. కాబట్టి ఆయన ఎన్ని లూసుగులు ఉన్నా సరే జనాల దృష్టిలో ఆయన దేవుడు అయిపోయినాడు మళ్ళీ. కాబట్టి కాంగ్రెస్ మేబీ నాకు సెంట్రల్లో వస్తుందని అయితే 100% చెప్పలేము, అది చెప్పలేము.
ఒకవేళ సెంట్రల్లో రాకుంటే 6 గ్యారెంటీలు అమలు చేయడం కష్టం అంటారా?
ఎవరు చేస్తాడనా ఇప్పుడు వీళ్ళిచ్చే, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఒకళ్ళు గెలిచి ఉంటే వాళ్ళు ఇచ్చే ఏ పథకాలు 100% ఫుల్ఫిల్ చేయడానికి అయినది ఒక ప్రాంతీయ పార్టీ కాబట్టి. వీళ్ళు ఏదైనా డెసిషన్ తీసుకోవాలంటే ఢిల్లీ దాకా పోవాలా, ఆడ కేంద్రంలో వాళ్ళు ఉంటే కదా అమలు చేయడానికి. కాబట్టి వాళ్ళు చేసినా చేయకపోతే revanth reddy అయితే బాగా పాలిస్తాడని మాకు నమ్మకము. ఇప్పుడు గ్యారంటీలు 6 గ్యారంటీలు అనేవి ఏంటంటే దాంట్లో ఒక 2-3 అయితే కన్ఫామ్గా చేయగలరు. మిగతా ఏంటంటే ఈ రైతు రుణమాఫీ కానీ ఇలాంటివన్నీ అయితే మాత్రం చేయడం కష్టం అనిపిస్తుంది మాకు.
అంటే ఇప్పుడు లోక్సభ ఎన్నికల తర్వాత revanth reddy గారి ప్రభుత్వం కూలిపోతుంది, మళ్ళీ టీఆర్ఎస్ అధికారంలోకి వస్తుంది అంటున్నారు, ఎంతవరకు నిజం అది?
అవన్నీ కలగనమనండి, అంతేగాని అవంతా ఊరకనే. ఇప్పుడు ఇక్కడేముందబ్బా, తెలంగాణలో ఏముంది, ఆంధ్రాలో అల్లు కుల్లవల్లం అయిపోతుంది. జగన్మోహన్ రెడ్డి ఇంటర్ కూడా పీకబడే ఊడలేడు. మరి అలాగైతే ఎప్పుడో కూలిపోవాలి కదా ప్రభుత్వం. అవి ఒకసారి జనాలు డెసిషన్ తీసినంత ఎవడేం చేయలేడు, అంతే. 5 ఏళ్ళు అనుభవించవలసిందే.
5 ఏళ్ళు revanth reddy గారు అయితే ఉంటారు, తన పార్టీని కాపాడుకుంటారంటారు.
100% డెఫినెట్గా ఉంటాడు ఆయన సీఎం. ఒకవేళ మంచిగా పాలించి వీళ్ళు ఏదైతే అనుకున్నారో ఏం లేదబ్బా, ఈ పథకాలన్నీ పక్కన పెట్టమనండి.
ఇది స్టూడెంట్స్ ఉన్నారు, వాళ్ళంతకి నోటిఫికేషన్లు కరెక్ట్గా ఇమ్మనండి, ఎగ్జామ్స్ మంచిగా పెట్టమనండి, జాబ్లు అందరికి రిలీజ్ చేయమనండి. నెక్స్ట్ ఏంటంటే ఉపాధి అవకాశాలు కల్పించమనండి. ఈ మెడిసిన్ ఏదైతే ఉందో ఈ ఆరోగ్యశ్రీ ఇలాంటివి ఉన్నాయి చూడండి, అలాంటివి కంటిన్యూ చేయమనండి అంతే. ఏమో ఈ 6 పథకాలు వద్దు, ఏమొద్దు.
సరే, ఫైనల్గా ఎంపీ ఎలక్షన్స్ వస్తేనే 17 స్థానాల్లో ఎన్ని స్థానాల్లో కాంగ్రెస్ గెలుస్తుందని మీరు అనుకుంటున్నారు?
అది అప్పుడు అలా మనమైతే ఖచ్చితంగా చెప్పలేము. డెఫినెట్గా అయితే అపోజిషన్ కన్నా ఎక్కువ అయితే గెలవడానికి ఛాన్స్ ఉంది.
ఒక 10 పైన గెలిచే అవకాశం ఉందా?
డెఫినెట్గా రావచ్చు తప్పకుండా.
కన్ఫామ్? ఓకే, thanks అన్న.
Thank you, thank you.